Solomon రాజుకు 700 మంది భార్యలు ఉన్నారు, కాని ముగ్గురు పిల్లలు మాత్రమే ఎందుకున్నారు? Solomon కు 700 మంది భార్యలు మరియు 300 మంది ఉంపుడుగత్తలు ఉన్నారు. అతను మొదటి ఆలయాన్ని నిర్మించాడు. అతనికి ఏ ఇతర పాలకుడు కంటే ఎక్కువ బంగారం మరియు వెండి ఉన్నాయి. ఇక్కడ ఇంకా ఉంది. 1. Solomon కు విస్తృతమైన అంతఃపురం ఉంది. అతనికి 700 మంది రాజవంశ భార్యలు ఉన్నారని బైబిల్ నమోదు చేస్తుంది. దానిపైన అతనికి 300 మంది ఉంపుడుగత్తెలు ఉన్నారు. ఆ సమయంలో రాజులకు ఇది అసాధారణం కాదు. వివాహం రాజకీయ పొత్తులను బలోపేతం చేయడానికి సహాయపడింది. ప్రతి భార్య తన స్వదేశీ రాజ్యంతో ఒక ఒప్పందాన్ని సూచిస్తుంది. ఇది కోరికకు మాత్రమే కాకుండా దౌత్యానికి కూడా సంబంధించినది. అయినప్పటికీ Solomon ఆశ్చర్యకరంగా తక్కువ మంది సంతానం కలిగి ఉన్నాడు. బైబిల్ ముగ్గురు పిల్లలను మాత్రమే ప్రస్తావిస్తుంది. దానికి కొన్ని కారణాలు ఉండవచ్చు. మొదటిది, చాలామంది భార్యలు సంతానోత్పత్తి కోసం కాదు, పొత్తుల కోసమై ఉండవచ్చు. కొన్ని వివాహాలు ఎప్పుడూ పూర్తికాలేదు. రెండవది, జీవన పరిస్థితులు ప్రసవాన్ని కష్టతరం చేశాయి. వంధ్యత్వం, మృతజననాలు మరియు శిశు మరణాలు చాలా సాధారణం. Solomon జీవితంలో తరువాత ఎక్కువ మంది భార్యలను సంపాదించాడు. పిల్లలకు తండ్రిగా ఉండే అతని సామర్థ్యం వయసు ద్వారా తగ్గిపోయి ఉండవచ్చు. మైనర్ భార్యల నుండి వచ్చిన కొంతమంది పిల్లలు కూడా నమోదు చేయబడలేదు. 2. Solomon సంపదలు మనసును కదిలించేవి. అతని సంపద అతన్ని ఇప్పటివరకు అత్యంత ధనవంతులలో ఒకరిగా చేసింది. ప్రతి సంవత్సరం అతను పన్నుల రూపంలో 25 టన్నుల బంగారాన్ని అందుకున్నాడు. అంటే సంవత్సరానికి 666 టాలెంట్ల స్వచ్ఛమైన బంగారం. Solomon రాజభవనాలు, రథాలు మరియు గృహోపకరణాలలో మునిగిపోయాడు. అతని సింహాసనం బంగారం మరియు దంతాలతో పొదిగినది. 3. Solomon కు లోతైన జ్ఞానం బహుమతిగా ఇవ్వబడింది. ఈ జ్ఞానం నేరుగా దేవుని నుండి వచ్చిన బహుమతి. ఒక బిడ్డకోసం పోరాడుతున్న ఇద్దరు తల్లుల కథ ప్రసిద్ధించింది. వారిద్దరూ ఆ బిడ్డ తమదని చెప్పుకున్నారు. దానిని పరిష్కరించడానికి Solomon ఆ బిడ్డను సగానికి నరికివేస్తానని చెప్పాడు. ఒక తల్లి దీనికి అంగీకరించింది. మరొకటి ఆ బిడ్డను విడిచిపెట్టమని వేడుకుంది. Solomon కు నిజమైన తల్లి ప్రేమ వెంటనే తెలుసు. అతని జ్ఞానాన్ని వినడానికి ప్రజలు సుదూర ప్రాంతాల నుండి వచ్చారు. షేబారాణి కూడా అతన్ని పరీక్షించడానికి వచ్చింది. ఆమె అడిగిన ప్రతి చిక్కుకు Solomon సమాధానం చెప్పగలడు. 4. మొదటి ఆలయం Solomon యొక్క గొప్ప నిర్మాణ ప్రాజెక్టు. ఒడంబడిక మందాసాన్ని ఉంచడానికి అతను దానిని నిర్మించాడు. ఈ పవిత్ర మందాసం దేవుని నుండి 10 ఆజ్ఞలను కలిగి ఉంది. నిర్మాణానికి 7 సంవత్సరాలు పట్టింది. 183,000 మంది కార్మికుల శ్రమశక్తి అవసరం. ఆలయ కొలతలు గంభీరంగా ఉన్నాయి. దాని ప్రధాన హాలు 120 అడుగుల పొడవు మరియు 90 అడుగుల వెడల్పుతో విస్తరించి ఉంది. అలంకరించబడిన చెక్కడాలు బంగారంతో కప్పబడి కాంస్య బలియార్థం దానిని అలంకరించింది.